ఇన్స్టాగ్రామ్తో సోషల్ మీడియాలో గుర్తింపు తెచ్చుకున్న ఫోక్ సింగర్ శృతి ఆత్మహత్యకు పాల్పడడం ఆమె ఫాలోవర్స్ను ఆశ్చర్యానికి గురిచేసింది. ఆమె ఎక్కువగా జానపదాలు పాడుతూ ఎందరినో అభిమానులను సంపాదించుకుంది. జీవితంలో పెద్ద సింగర్ కావాలని ఎన్నో కలలు కన్నది. తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ సంగీత కార్యక్రమాలు జరిగినా సింగర్ శృతి తప్పకుండా వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆమె ఆత్మహత్య చేసుకోవడంతో అభిమానులు కూడా షాక్ అయ్యారు. ఇన్స్టాగ్రామ్ తో పరిచయమై మూడు ముళ్లతో ఒక్కటై పట్టుమని నెల గడవక ముందే నవవధువు సింగర్ శృతి ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఘటన సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలో చోటు చేసుకుంది. జగదేవ్పూర్ మండలం పీర్లపల్లి గ్రామానికి ఎర్ర భిక్షపతి సత్యమ్మ దంపతుల కుమారుడు ఎర్ర దయాకర్ హైదరాబాద్లో క్యాబ్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం తిమ్మాపూర్ గ్రామానికి శ్యామల రమేష్ కూతురు ఫోక్ సింగర్ శృతి ఇన్స్టాగ్రామ్లో పేరడీ పాటలతో ఫేమస్ అయింది. ఇన్స్టాగ్రామ్ వల్ల ఇద్దరి మధ్య కొన్ని నెలల కిందట పరిచయం ఏర్పడి ప్రేమ పెళ్లి వరకు వచ్చింది.